పురాతన కాలంలో బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు విష్ణుకర్మ. అతడు త్రిమూర్తులను ఎంతో భక్తితో పూజించేవాడు. కానీ జీవితంలో అన్నీ ఉన్నా సంతానం లేని దుఃఖంతో గడిపేవాడు. ఆయన భార్య పేరు అంబిక. అంబిక కూడా ఎంతో ధార్మికురాలు. వారు కలిసి అనేక దేవాలయాలు దర్శించి పలు వ్రతాలు చేసి చివరకు హిమాలయాలకు చేరారు. అక్కడ ఓ మహానుభావుడైన గురువు వాసుదేవానంద సరస్వతి వారి దంపతులను ఆశీర్వదించి ఇలా చెప్పారు: మీకు శ్రీ విద్య ఉపాసన చేయాలి. ఇది దేవి లలితా పరమేశ్వరి యొక్క పరమ గోప్యమైన ఉపాసన. ఈ ఉపాసన ద్వారా మీరు కేవలం సంతానం మాత్రమే కాక బ్రహ్మజ్ఞానాన్ని కూడా పొందుతారు. ఆ మాటలు విన్న ఆ బ్రాహ్మణ దంపతులు గురుదేవుని ఆశీర్వాదంతో శ్రీ విద్యా మంత్రాన్ని స్వీకరించి శుద్ధ చిత్తంతో ఉపాసన ప్రారంభించారు. శ్రీ విద్య ఉపాసనలో విశిష్టత ఏమిటంటే, శ్రీ విద్య అంటే శుద్ధ విద్య. ఇది శ్రీ చంద్రకళా విద్య, శ్రీ మహాత్రిపురసుందరి రూపమైన లలితాదేవి ఉపాసన. ఇందులో శ్రీ విద్యా మంత్రం అనే పదమూడు అక్షరాల మంత్రం అత్యంత పవిత్రమైనది. ఈ ఉపాసనలో నవావరణ పూజ, లలితా సహస్రనామ పఠనం, లలితా త్రిశతీ పఠనం, యంత్ర పూజ అనగా శ్రీచక్ర పూజ వంటివి భాగాలుగా ఉంటాయి. ఒకరోజు ఉపాసన చేస్తున్న సమయంలో విష్ణు శర్మ ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు. తన కళ్ళ ముందు ఓ ప్రకాశవంతమైన రూపం కనిపించింది. ఆమె కన్నుల కాంతే సూర్య తేజాన్ని మించి ఉంది. ఆమె ఎవరో కాదు, లలితా త్రిపురసుందరి దేవి స్వయంగా ప్రత్యక్షమై ఇలా ప్రసాదించింది. ఓ భక్త, నీ నిస్వార్థ భక్తి చూసి నేను ప్రసన్నమయ్యాను. నీవు కోరిన ఫలమే కాదు, జ్ఞాన మార్గంలో కూడా నిన్ను నడిపిస్తాను. నీ భార్యకు సంతానం కలుగుతుంది. ఆ బిడ్డ తన జీవితంలో దేవి ఉపాసనలో మహోన్నత స్థాయికి చేరుతుంది అని వరాన్ని ప్రసాదించింది. కాగా కొన్ని నెలల తర్వాత అంబికకు పాప జన్మించింది. ఆ పాప పేరు శ్రీశక్తి. ఆమె చిన్ననాటి నుండే విద్య, భక్తి, ధ్యానంలో రత్నంలా వెలిగింది. తల్లి, తండ్రి దగ్గర నుంచే శ్రీ విద్య ఉపాసనలో శిక్షణ పొందింది. పెద్దయ్యాక ఆమె గొప్ప తపస్విగా మారిపోయింది. శ్రీ విద్య ఉపాసన యొక్క ఫలితాలు. ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, శ్రీ విద్య ఉపాసనలో భక్తి, శుద్ధత, గురుభక్తి ఉంటే దేవి ప్రసన్నమవుతుంది. ఈ ఉపాసనల వల్ల లౌకిక సుఖాలు మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక జ్ఞానం, అంతర్గత శక్తుల అభివృద్ధి, దేవి దర్శనం సాధ్యమవుతుంది. ఈ మార్గం అత్యంత పవిత్రమైనది. శ్రీ విద్య ఉపాసన, తంత్ర మార్గం, గురుభక్తి వంటి అంశాలతో పాటు తంత్ర గమ్యాన్ని వివరించేలా ఉంటుంది. పురాతన కాలంలో కాశీనగరానికి సమీపంగా ఉన్న ఒక పవిత్ర గ్రామంలో వేదనారాయణుడు అనే యువకుడు ఉండేవాడు. అతడు వేద మంత్రములు చదివి విద్యలు అందుకున్నా తనలో తృప్తి మాత్రం లేదు. ఒకరోజు అతనికి ఓ సాధువు కనిపించి, శుద్ధ జ్ఞానానికి మార్గం వేదం కాదు, తంత్రం కూడా కావచ్చు, కానీ దానికి గురువు కావాలి అని అంటాడు. అప్పటి నుండి వేదనారాయణుడు గురువును వెతుకుతూ వనాలలో తిరుగుతాడు. చివరికి ఒక హిమాలయ ప్రాంతంలో ఉన్న ఒక పాత శ్మశాన వాటికలో శ్రీ శంభునాథ తాంత్రికుడు అక్కడ నివాసం ఉంటున్నారు. ఆ గురువు తపస్సు చేస్తున్న సమయంలో శ్మశాన భూమిలో జ్వాలలతో కూడిన యంత్రాలు, మంత్రధ్వనులతో కూడిన శక్తి రేఖలు వెదజల్లుతూ ఉండేవి. వేదనారాయణుడు భయపడకుండా నమస్కరించి ఇలా అంటాడు, స్వామి, నేను మాయలో చిక్కుకున్న ఈ లోకాన్ని దాటి పరాశక్తిని దర్శించాలనుకుంటున్నాను. నాకు తంత్రం నేర్పండి అని అడుగుతాడు. శ్రీ శంభునాథుడు ముఖంలో చిరునవ్వుతో ఆయనే స్వయంగా ఇలా చెప్తాడు, తంత్రం మంత్రాల గుట్టు కాదు, అది భయాన్ని అర్థం చేసుకొని దాన్ని దాటి మౌనంలో తల్లి రూపాన్ని దర్శించే మార్గం. ఇలా తంత్రశిక్షణ ప్రారంభమవుతుంది. గురువు వేదనారాయణుడికి మొదటగా శ్రీ విద్యా తంత్రాన్ని అర్థమయ్యేలా చెప్తాడు. తర్వాత శ్రీచక్రాన్ని రేకించమని చెప్తాడు. శవం పైన పూజ చేయమని పరీక్షించాడు. శవం అంటే ఆత్మలేని దేహం. దీని అర్థం అహంకారం శవం అవుతుంది. రాత్రి వేళ మంత్రధ్వనులతో తపస్సు చేయమన్నాడు. వేదనారాయణుడు నిద్ర లేకుండా ఉపవాసంతో భయాన్ని అధిగమిస్తూ తపస్సు చేశాడు. ఒక అంధకార రాత్రి శ్రీచక్ర పూజ సమయంలో కాలాగ్ని లాంటి వెలుగుల మధ్య లలితా త్రిపుర సుందరీ దేవి స్వయంగా ప్రత్యక్షమైంది. ఆమె నాలుగు చేతులతో తేజోమయ రూపంలో ఇలా అంది, ఓ శిష్య, నీవు గురువు మాటను అనుసరించి శుద్ధ హృదయంతో నన్ను ఆరాధించావు. నీవు శివతత్వాన్ని అందుకున్నావు. నీవు ఇక ఈ లోకానికి గురువుగా మిగిలిపోతావు అని చెప్తుంది. అప్పటి నుండి వేదనారాయణుడు తన గురువు ఆశీస్సులతో ప్రజలకు తంత్ర విద్యలో శాంతి, జ్ఞానం, భక్తిని పంచుతూ జీవించసాగాడు. అతని పేరు చివరికి శ్రీ తంత్రనాథుడిగా మారింది. ఈ కథలోని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, తంత్రం అంటే మంత్రం, శక్తి కాదు. అహంకారాన్ని వదిలి గురువును నమ్మి భయాన్ని అధిగమించి దేవీ స్వరూపంగా తాను మారే మార్గం. తంత్ర విద్య అంతెత్తైనా శక్తిని అందించగలదు, కానీ నియమపూర్వక శుద్ధత, గురుభక్తి తప్పనిసరి. ఇది దైవానుగ్రహం పొందే ఓ గుప్తమైన దారి.
నేను ఈ వీడియోను ఏఐ ద్వారా రూపొందించాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.